అందరికీ నమస్కారం. Welcome to our channel Radhe Godha. ఇప్పుడైతే మేము హనుమాన్ temple దగ్గర ఉన్నామండి. ఎవరైతే మొదటిగా మా వీడియో చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్ మాకు ఒక బూస్ట్లా పనిచేస్తుంది. ఇప్పటికే చాలామంది కామెంట్ చేస్తున్నారు. వాళ్ళ కామెంట్ వల్ల మాకైతే మంచి ఎనర్జీ అయితే ఉంది. అది మాత్రం చాలా నిజమండి. మేము మళ్ళీ ఫేస్ టు ఫేస్ మాట్లాడతాము, మాకు అస్సలు టైం లేదు, మాకు సక్సెస్ రావాలి అన్నమాట. మా చెల్లెలైతే అక్కడ కూర్చొని ఉంది చూడండి. ఎందుకంటే ఆ రోజు మంగళవారం రోజు అంతా నీట్గా చేసుకోవాలని అయితే మేము హనుమాన్ టెంపుల్కి వచ్చాము. ఆ మా అమ్మవారి గుడి దగ్గర అయితే అక్కడ కసలు కొట్టి బండలు తుడిచి నీళ్ళు చల్లి వచ్చేసింది అనమాట. ఇక్కడైతే వీడియో తీయడానికి నేను వచ్చాను. తర్వాత నేను మళ్ళీ ఎందుకో హెల్త్ బాగాలేక వెళ్ళిపోయినా అనమాట. తనే తీసుకుంది ఇంకా వీడియో అంతా. అందరూ మా ఊరి పేరు ఏంటి, మీ ఏరియా ఏంటి అని అందరూ అడుగుతున్నారు. మేము ఎందుకు చెప్పట్లేదంటే దానికి ఒక కారణం ఉందండి. మా ఊరి పేరు సగం పవిత్రంగా ఉంది, సగం అపవిత్రంగా ఉందన్నమాట. మా ఊరి మనుషులు కొంతమంది మనుషుల వల్ల మా ఊరికైతే మాకు సంబంధించినంత వరకు చెడ్డ పేరు ఉందన్నమాట. అందుకోసమే మేము ఊరి పేరు చెప్పట్లేదు. మా ఊరు ఏదో శక్తివంతమైనది, మా ఊరికి ఏదో పవర్ ఉంది అనేది మాకు అనిపిస్తుంది. మేము ఫేస్బుక్లో ఒకసారి మా ఊరి పేరు చెప్తే వాళ్ళు అన్నారనమాట, మీ ఊరికి ఒక చరిత్ర ఉంటుందమ్మా, కనుక్కోండి పెద్దవాళ్ళని అని. మేము మాకు తెలిసిన పెద్దవాళ్ళు ఎవరు లేరనమాట, కాబట్టి మేమైతే అడగలేదు. కానీ మేము గుళ్ళో సేవ చేసే విధానాన్ని బట్టి చూస్తే మా ఊరు దేవుళ్ళకైతే చాలా చాలా పవర్ ఉందని అయితే అర్థమవుతుందండి నిజంగా. అది ఏమంటే కొంతమంది మనుషుల వల్ల మా ఊరి పేరు చెడ్డగా ఉంది. అది ఇంకా చాలా కథ ఉంది మీకు చెప్పాలంటే. ఇప్పుడే ఒక కామెంట్ వచ్చిందండి మాకి, ఎట్లా అంటే మీరు దేవుని దగ్గర చేసే కసులు కొట్టడం, బండలు తుడచడం వాటిని కూడా వీడియో తీసి యూట్యూబ్లో పెట్టుకుంటున్నారు, అవసరమా? మళ్ళీ ఆ పని చేస్తూ ఫో పోజులు ఇస్తూ ఫోటోలు దిగుతున్నారు, అవసరమా అని వచ్చింది. నాకు సంబంధించినంత వరకు ఆ కామెంట్ మా ఊరు వాళ్ళకి సంబంధించిందే అని నేను అనుకుంటున్నాను. నేను కనుక్కొని మీకు చెప్తానండి అది మా ఊరు వాళ్ళదా కాదా అని చెప్పేసి. ఖచ్చితంగా మా ఊరు వాళ్ళదే అని నేను అనుకుంటున్నాను. ఎట్లా అంటే మా ఊరు వాళ్ళు మంచి పని చేస్తున్నాము అంటే వాళ్ళని ముందుకు రానివ్వరండి. అది మా ఊరు వాళ్ళల్లో కొంతమందికి ఉన్న వ్యాధి అది. ఒక వ్యక్తి మంచి పని చేస్తున్నాడంటే వాడిని ఎట్లా కిందికి లాగాలి, ఒక వ్యక్తి బాగుపడుతున్నా అంటే ఎట్లా వాడిని మోసం చేయాలి అనేదే చూస్తారనమాట. ఇప్పుడు మేము గుడి దగ్గరకు వచ్చి సేవ చేసేదాన్ని కూడా అట్లనే చూస్తున్నారు, అంటే రాజకీయం చేస్తున్నారు. అరే మేము అసలు మేము ఎవరి జోలికి వెళ్ళము, ఎంతసేపు ఉన్నా మేము మా ఇల్లు గుడి తప్పితే మాకు తెలీదు. అలాంటిది మా జోలికి వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. కొంతమంది ఆడళ్ళు అంటే వాళ్ళని వదిలిపెట్టేసామండి. తర్వాత రాజకీయం చేశారు దీన్ని. ఎట్లా అంటే ఒకప్పుడు ఎట్లా మంచిగానే వాళ్ళు బాగా చేస్తున్నారు అనేది ఉండే అనమాట. మేము ఎప్పుడైతే ప్రశ్నించడం మొదలుపెట్టామో ఇంకా రాజకీయం చేసేసినారు. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఒకటి చెప్తుంది కదండి, ఎవరైతే గుడి దగ్గర సేవ చేస్తారో పూజలు చేస్తారో వాళ్ళకి నెలకు పదివేలు ఇస్తామని. ఇంకా హనుమాన్ టెంపుల్ని ఒకరు, అమ్మవారి టెంపుల్ని ఒకరు, ఇంకా కృష్ణాలయం ఒకరు, రామాలయము, శివాలయము, లక్ష్మీమాత అందరు మేము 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 అని చెప్పేసి పెట్టుకుంటున్నారు.
సరే పెట్టుకున్నారు బాగుంది, ఒక్కరన్నా గుడి దగ్గరకు వచ్చి పూజ చేస్తున్నారా? మీరే చూడండి. ఏ గుళ్ళో అయినా కూడా ఎక్కడ పూజలు జరగట్లేదు, కానీ మేము చేస్తాం అని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకున్నారు. ఈ గుడికి ఎట్లా అంటే ఈ గుడికి కూడా కొంతమంది పెట్టుకున్నారు. అప్పుడు ఏమైందంటే మేము మా ప్రభుత్వం ఇలా ఇస్తుంది పదివేలు అన్నప్పుడు మేము అప్పటికే సంవత్సరం అయిందనమాట గుడికి వెళ్ళక స్టాప్ చేసేసినాము. చూస్తున్నాం పెట్టుకున్న వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇక్కడ సేవ చేస్తారేమో, ఇట్లు మేము చేస్తున్నామని పెట్టుకున్నారు కదా, వచ్చి సేవ చేస్తారేమో పూజలు చేస్తారేమో అని మేము మిద్దెకి చూస్తూ ఉన్నాం. ఒక్కరోజు ఒక వ్యక్తి వచ్చి చేసింది లేదండి. అక్కడ అంతా చెత్త చెత్త, అసలు పాడుబడిన గుడి ఎలా ఉంటుందో అలా ఉంటుండే. ఎవరు చేయట్లేదు. కనీసం పెట్టుకున్నారు కదా, పెట్టుకున్నందుకన్నా చేద్దాము అనేది లేదనమాట. ఇంకా తర్వాత మాకు ట్రస్ట్ వాళ్ళు పూజ కిట్ ఇచ్చారు, వెళ్ళండి అమ్మ చేసుకోండి, దేవుని చేస్తే చాలా మంచిది, మీకు దేవుడు ఇస్తున్న ఒక అవకాశం మీకు అని వాళ్ళు చెప్పారనమాట. చెప్పడం వల్ల నేను మా చెల్లెలు మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు వాళ్ళ ఇబ్బంది ఏమంటే వీళ్ళు తీసుకుంటారేమో, వీళ్ళకి పోతుందేమో ఇబ్బంది పడిపోతున్నారనమాట. మాకేం అవసరం అండి, మేము గుడికి వస్తున్నది దేవుని సేవ చేసుకోవడానికి, అది కూడా మేము రావట్లేదు, దేవుడే మమ్మల్ని రప్పించుకొని చేయించుకుంటున్నాడు. హనుమ మాతో ఏం చేయించుకోవాలనుకుంటున్నాడో మాకైతే తెలియదు, కానీ ఏదైతే చేయించుకోవాలని అయితే అనుకుంటున్నాడు కాబట్టి మమ్మల్ని మాతోనే ఇంత సేవ చేయించుకుంటున్నాడు. అందరూ ఏమంటున్నారంటే గుళ్ళో పెట్టేది కూడా వీడియో చేయాలని అంటున్నారు. ఎంత వర్క్ ఉందండి అక్కడ, అంత కసలు కొట్టాలి, బ్యాక్ బ్యాక్ పెయిన్ వస్తుంది. అయినా కూడా మేము వచ్చి చేస్తున్నాం. ఎందుకు? దేవుని కోసం చేసుకుంటున్నాం. దేవుని కోసం ఈ శరీరం ఎంత నశిస్తే అంత మంచిది, అది ఎవరు తెలీదు. ఎంతసేపు ఉన్నా ఏదో వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారు. వీడియోస్ పెడుతున్నాం అంటున్నారు కొంతమంది, ఇంట్లో చేసే పనులు పెడుతున్నారు కదండి. మళ్ళీ మేము ఇది ప్ర భారతదేశమే గర్వించదగ్గ పని చేస్తున్నాం అన్నమాట. ఇది చేస్తుంటే మాత్రం అరే ఎందుకు పెడుతున్నారు యూట్యూబ్ ఛానల్లో అని చెప్పేసి బాధపడిపోతున్నారు. ఎట్లా అంటే మమ్మల్ని చూసి చాలామంది ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి ఊర్లో ప్రతి దేవాలయంలో ఎవరో ఒకరు ఇట్లా దేవాలయంలో సేవ చేసుకోవాలి, పూజ చేయాలి. దేవాలయంలో దీపం వెలుగుతుందంటే దేశానికే మంచిది. ఒక్కసారి ఆలోచించండి. ఎంతసేపు మేము మా పిల్లలు సంసారము ఇవి తప్పితే ఇంకేం మాట్లాడుకోవట్లే. అసలు బార్డర్లో మనకి యుద్ధాలు ఎట్లా జరుగుతున్నాయి, మిలిటరీ వాళ్ళు ఎట్లా చచ్చిపోతున్నారు, అవన్నీ ఎవరికి అర్థం కావట్లేదు. మన దేశానికి ఏ విధంగా నష్టం వస్తుందనేది కూడా ఎవరికీ అర్థం కావట్లేదు అనమాట. ఇదండి ఈరోజు మేము చెప్పాలనుకున్న టాపిక్. మేము ఎందుకు మా ఊరి పేరు చెప్పట్లేదంటే ఇందుకే అండి. ఇంకా చాలామంది వస్తారు, ఏంటి మమ్మల్ని ఏదో అనడానికి చేయడానికి వస్తారనమాట. అందుకోసమే మేము మా ఊరి పేరు చెప్పట్లేదు, చెప్తాము. మా ఊరి పేరు ఒక చాలా చాలా పవిత్రమైనదండి. సగం పేరు పవిత్రంగా ఉంది, సగం పేరు అపవిత్రంగా ఉంది. ఇంకా చూడాలండి దేవుడు మాతో ఏ విధంగా చేయించుకుంటాడు ఏంటి అనేది. తర్వాత మీకు మీకే అర్థమవుతుంది. మేము వీడియోలు చూడండి, ఇంత పని మేము ఎందుకు చేస్తాం చెప్పండి. ఇంట్లోనే చేసుకోనికని ఇబ్బంది పడుతుంటారు. ఇంట్లో ముగ్గులు వేయాలంటేనే ఇబ్బంది పడుతుంటారు, బండలు తుడుచుకోరు, ఏం చేసుకోరు. అలాంటిది మేము ఇంట్లో చేసుకొని మళ్ళీ ఇక్కడ వచ్చి చేస్తున్నాము. హనుమ ఎంత పవర్, ఒక్కసారి ఆయన పాదాల కింద ఉన్న శనీశ్వరుని చూస్తేనే మీకు అర్థమవుతుంది ఆయన ఎంత పవర్ అనేది.
అది అండి మా ఊరి పేరు. మేము మా ఊరి పేరు, మేము ఏం చదువుకున్నాము, మేము ఎందుకు గుడికి వచ్చాము, మళ్ళీ తర్వాత సంవత్సరం ఎందుకు మేము ఇంటి దగ్గరే ఉన్నాము, మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేసినాము, మా సంకల్పం ఏంటి, అవన్నీ మీకు తర్వాత వీడియోలో ఖచ్చితంగా చెప్తామండి. ఎందుకంటే మా సంకల్పం చాలా బలమైనది. ఆ బలమైన సంకల్పానికి సబ్స్క్రైబర్స్ చాలా ఉండాలి, కామెంట్స్ చాలా ఉండాలి, లైక్స్ ఉండాలి. అందుకు మేము వెయిట్ చేస్తున్నాము. వచ్చినా రాకున్నా చెప్తామండి. ఇంకా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ అప్లోడ్ చేసిన తర్వాతకి మేము కొద్దిగా ప్రశాంతంగా అనిపించిన తర్వాతకి చెప్తాము. ఎందుకంటే అలజడి ఎక్కువ ఉందన్నమాట, ఏంటి ఎట్లా ఏం చేయాలి అది ఇది అని చెప్పేసి. అందుకే మేము ఇంకా మేము మీతో ఇంటరాక్ట్ కాలేకపోతున్నాము. మాకు కూడా మీతో మాట్లాడాలని ఉంది డైరెక్ట్గా. అప్పుడైతే మాట్లాడతామండి. చాలా thanks అండి. వీడియో మాత్రం చూస్తున్న వాళ్ళందరికీ జై శ్రీరామ్.